బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై హర్షం వ్యక్తం చేసిన వికారాబాద్ చాపల శ్రీనివాస్ ముదిరాజ్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మక నిర్ణయం. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం హర్షణీయం అన్నట్టు మనకి చూసుకోవచ్చు. శ్రీనివాస్ ముదిరాజ్ అన్న సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. సో అది అమల్లోకి రావాలి. ఈనాడు ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే రాహుల్ గాంధీ గారు డిక్లరేషన్ ఇవ్వడం జరిగిందో, కాబట్టి ఇచ్చినటువంటి మాటను ఖచ్చితంగా పూర్తి చేసుకొని బీసీల ప్రజలు ఇప్పటి వరకు ఏదైతే అణచివేతకు గురైనారో రాజకీయ పరంగా, రిజర్వేషన్ల పరంగా, ఉద్యోగాల పరంగా, కాబట్టి ఖచ్చితంగా బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేయాలి. ఇదే విధంగా ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తే ఈనాడు ఖచ్చితంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని మరలా గెలిపించుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి ప్రారంభించినారు. అదేవిధంగా ఆ పింఛన్ల విషయంలో కూడా ఆ ప్రభుత్వం త్వరగతిన నిర్ణయాలు తీసుకొని పెన్షన్లు పెంచాలి. ఆ మహిళలకి ఏదైతే ఇస్తానటువంటి బెనిఫిట్స్ ఏదో ఖచ్చితంగా ఏదైతే ఫ్రీ బస్ కూడా చాలా ఉపయోగపడుతుంది. కానీ ఆటో రిక్షా కార్మికులకు కూడా ఈనాడు ఆ రాష్ట్ర ప్రభుత్వం సహకరించాల్సిందిగా, అదేవిధంగా మన అన్న ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటారు మన శ్రీనివాస్ ముదిరాజ్ అన్న ఆ రాజకీయాలలో. సో చేసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందో ఆ సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది.